ఎన్నికల సమయంలో టీడీపీ అధినేత chandrababu naidu super six హామీలతో ఎన్నికల బరిలో దిగారు. చాలా సక్సెస్ అయ్యి భారీ విజయాన్ని అందించింది. అయితే అధికారంలో చేపట్టిన తరువాత ఏపీ ఆర్థికంగా దెబ్బతిందని, జగన్ రాష్ట్రాన్ని విధ్వంసం చేశారని, ఇప్పటికిప్పుడు వాటిని అమలు చేయటం సాధ్యం కాదనే విధంగా chandrababu తెలియజేశారు. అయితే క్షేత్రస్థాయిలో పరిస్థితి మాత్రం చాలా భిన్నంగా ఉన్నట్టు తెలుస్తోంది. దీంతో చాలా మంది నేతలు అప్పులున్న విషయం ముందుగానే తెలియదా, మరెందుకు సూపర్ సిక్స్ హామీలు ప్రకటించారు అంటూ ఎద్దేవా చేస్తున్నారు. ఖచ్చితంగా సూపర్ సిక్స్ హామీలను అమలు చేయాల్సిందే అని పలువురు ప్రజలు కూడా పట్టుబడుతున్నారు. గతంలో మీడియా మీటింగ్లో సూపర్ సిక్స్ హామీల విషయంలో చాలా మంది టీడీపీ నేతలు కూడా ఊదరగొట్టారు. ప్రభుత్వంపై ఆర్థిక భారం పడుతుందని కేవలం సూపర్ త్రీ పథకాలను మాత్రమే అమలు చేయటం ఏపీ సీఎం ప్లాన్ చేస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఒకటి పెన్షన్ పెంచటం, రెండోది తల్లికి వందనం పేరుతో స్కూలుకు వెళ్లే ప్రతి విద్యార్థికి కూడా పదిహేను వందల చొప్పున ఇవ్వటం, నిరుద్యోగులకు మూడు వేల రూపాయలు ఇవ్వటం, పద్దెనిమిదేళ్లు నిండిన మహిళలకు పదిహేను వందలు నెల నెలా ఇవ్వటం, ఉచితంగా మహిళలకు ఆర్టీసీ ప్రయాణం, రైతు భరోసా కింద ఇరవై వేలు ఇవ్వటం. అయితే ఇప్పుడు ఇందులో మూడు హామీలనే అమలు చేస్తున్నారు. అందులో ఒకటి పెన్షన్ పెంచటం, మరొకటి ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అలాగే సూపర్ సిక్స్లో లేని అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేయటం వంటివి చేయబోతున్నారట. దీన్ని బట్టి చూస్తే సూపర్ సిక్స్ హామీ పథకాలు ఫెయిల్యూర్ అని, సూపర్ త్రీ పథకాలు సక్సెస్ అని కూడా చెప్పొచ్చు. మరి రాబోయే రోజుల్లో సూపర్ సిక్స్ పథకాలకు తగ్గట్టుగానే ఏపీ సీఎం ప్లాన్ చేస్తారేమో చూడాలి మరి.